అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి ముప్పై ఒకటవ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? దారిలో ఆ అన్నకు నాలాంటి బుద్ధిహీనుడు ఒకడు ఎదురుపడ్డాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని వాకప్ చేసి అంతా విని, నెల్లాళ్లలో సంబంధం కుదరకపోతే నువ్వు ఆత్మహత్య చేసేసుకుంటావు కదా, అప్పుడు నీ చెల్లెలు గతేంగాను, ఈ పిచ్చి మని మానేసి ఇంటికి వెళ్ళిపో, నీ చెల్లెల్ని చదివించు, పెళ్ళైతే అవుతుంది లేకపోతే లేదు అని నాలుగు చివాట్లేశాడు. ఆ అన్న ఆ చివాట్లన్నీ తిప్పికొట్టి స్త్రీకి పెళ్ళా చదువా ఏది ముఖ్యం అని డిబేట్ పెట్టి పెళ్ళే ముఖ్యమని తనే అనర్గళంగా వాదించి ముందుకు సాగిపోయాడు. ఇరవై ఎనిమిది రోజులు నడిచి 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 కాకులు దూరని కారడవుల్లోంచి, చీమలు దూరని చిట్టడవుల్లోంచి తను దూరుకుంటూ వెళ్ళిపోయి ఒక బందిముఠ బందిపోటు దొంగల ముఠాలోకి వెళ్ళి పడ్డాడు. అక్కడ దొంగలందరూ గుండ్రంగా కూర్చుని ఒక రత్నాల బస్తా గుమ్మరించి లెక్కబెట్టుకుంటున్నారు. వాళ్ళందరూ హఠాత్తుగా మన వాణ్ణి చూసి పోలీస్ అనుకుని పరుగులు లంకించుకున్నారు. వాళ్ళు వాళ్ళ మొహం పా పోట్లు. మనవాడు వాళ్ళందరినీ వెనక్కి పిలిచి ధైర్యాలు చెప్పి మళ్ళీ కూర్చోబెట్టి దొంగతనాలు ఎంత తప్పో నీతులు చెప్పడం ప్రారంభించాడు. ఒక నిమిషం అయిందో లేదో బందిపోట్లు కుమిలిపోవటం మొదలుపెట్టారు. ఈ నీతుల పాలపడ్డం ఏమిటా అని కుమిలి కుమిలి, ఇక చెప్పొద్దు, బందిపోట్లు మానేస్తాం, హత్యలు మానేస్తాం, కూనీలు మానేస్తాం, అన్నీ మానేస్తాం, గడ్డి కోసుకుని బతుకుతాం, బస్తాలు మోసుకుని బతుకుతాం, ఇక చెప్పొద్దు అని గోలగోల పెట్టేశారు. దండ ప్రయోగంతో ఎంత గట్టివాడినైనా లొంగదీసేయచ్చని గతంలో అనుకునేవాణ్ణి కానీ నీతి ప్రయోగం ముందు దండ ప్రయోగం ఎందుకు పనికిరాదని ఈ సినిమా వల్లే తెలుసుకున్నాను. సరే, తర్వాత ఆ బస్తాడు రత్నాల్ని పంచుకోవటంలో దొంగల నాయకుడికి మిగిలిన దొంగలకి తగాదాలు వచ్చాయి. దొంగల నాయకుడు స్ఫురద్రూపి, ఆజానుబాహుడు, నవయవ్వనుడు, పెళ్లి కానివాడు. అదీను ఆ రత్నాల పంపకంలో మన హీరో దొంగలందరినీ చితకదాన్ని వాళ్ళు పారిపోయేటట్టు చేసి రత్నాలన్నీ నాయకుడికే ఉండేటట్టు చేశాడు. ఆ దొంగల నాయకుడి చిన్నతనంలో వాళ్ళ మేనమామకి పాము కరిచి సరైన వైద్యం లేక చచ్చిపోతే పాముల మీద కోపంతో ఇతను బందిపోటు దొంగ అయిపోయాడట. ఇన్నాళ్ళు తప్పుదారి నడిచాను కదా అని దొంగల నాయకుడు రత్నాల బస్తా మీద కూర్చుని తెగ కుమిలిపోతూ ఉంటే, మరీ అంతసేపు కుమలక్కర్లేదు, నీ పాపానికి ప్రాయశ్చిత్తంగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో చాలన్నాడు మన హీరో. బావగారు అని ఆ నాయకుడు మనవాణ్ణి వంగదీసి కావలించుకుని ఉక్కిరి బిక్కిరి చేసేశాడు. వెంటనే వాళ్ళిద్దరూ రత్నాల బస్తా కారులో వేసుకుని బయలుదేరారు. కారు ఎక్కడదని అడక్కు, ఇక్కడ ఇంటి దగ్గర చెల్లెలు పూజల మీద పూజలు చేస్తోంది, నోముల మీద నోములు, వ్రతాల మీద వ్రతాలు. ఆ డబ్బంతా పెట్టుకుంటే ఇద్దరు పెళ్లి కొడుకులకు కట్నాలు ఇచ్చి రెండు సంబంధాలు చేసుకోవచ్చు. అన్న రావాల్సిన రోజు రావాల్సిన వేళ రాకపోతే తన గుండెల్లో కత్తితో పొడి చేసుకోవాలని చెల్లెలు ఒక పక్కన గడియారం, ఒక పక్కన కత్తి పెట్టుకుని పూజలో కూర్చుంది. అన్న రాకుండా ఉంటే బాగుండని నేనెంత ఆశపడ్డానో. అన్న వచ్చే కారుకి ఒకసారి రైలు గేటు అడ్డం వచ్చింది, ఓసారి పంది పిల్ల అడ్డం వచ్చింది, ఓసారి కుక్క పిల్ల. అన్ని అవాంతరాలు దాటుకుని ఎదుర్కొని అన్న రత్నాల బస్తాతోటి దొంగల నాయకుడితోటి గుమ్మంలో దిగేసరికి టైం దాటిపోయి చెల్లెలు అప్పుడే సు సుతారంగా పొడుచుకోబోతోంది. కత్తి గుండెల మీద ఆనించి ఉంచింది. ఇంతలో చెల్లి అని ఒక మురి వినపడి మురిపంగా వినపడి బతికాన్రా దేవుడా అని కత్తి విసిరేసి చెంగున ఎగిరి అన్నను వాటేసుకుంది చెల్లి. నీకోసం బావగారిని తెచ్చానమ్మా అని అన్న చెల్లెలికి ఒక ఆఫ్రికన్ ఖడ్గమృగాన్ని చూపించాడు. దాన్ని చూసి చెల్లెలు సిగ్గులో మొగ్గైపోయి పో అన్నయ్య అంటూ తోటలోకి పరిగెత్తి అక్కడి నుంచి నది వెడ్డు వెంట పరుగులు తీసింది. వెనకాల ఈ మృగం, ఒక యుగళ గీతం, దూరంగా ఉన్న కంట్లో ఆనంద బాష్పాలు. ఆఖరి సీను కూడా విను. రంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతూ ఉండగా అన్నగారు ఇంటి బయట నిలబడి పని మనుషులను అదమాయిస్తున్నాడు. రత్నాల్లో వాటా దొరకని చిట్టిపొట్టి దొంగలు గుమ్మడికాయంత చేతి బాంబు తెచ్చి అన్న మీదకి విసిరారు. సినిమా అంతటికీ ఇదొక్కటే అందమైన ఘట్టం. చేతి బాంబు ఎంతుంటుందో దర్శకుడికి తెలియకపోతే పోయింది, కానీ అది గుమ్మడికాయ అంత ఉండటమే నాకు బాగా నచ్చింది. లేకపోతే పని జరిగేది కాదేమో. అప్పటికి పెళ్ళి అయిపోయిందిలే. అన్న కింద పడిపోయి చుట్టూ చేరిన వాళ్ళకి, భారత ప్రజలకి నీతులు చెప్పడం మొదలెట్టాడు. చేతి బాంబు వెంటనే పనిచేయదా? పైగా గుమ్మడికాయ అంతున్నా కూడా. అరగంట సేపటికి కన్ను మూశాడు. ఆ త్యాగధనుడి గురించి చివరికో పాటతో శుభం. ఇలాంటి సినిమాకి నేనెందుకు వెళ్ళానంటావేమో, అదే బుద్ధి తక్కువైంది. ఆరు నెలల దాకా సినిమాలు చూడనని శపథం పట్టాను. అప్పుడు మళ్ళీ శపథాన్ని పొడిగిస్తాను. అలా పొడిగించుకుంటూ పోతాను. నేను చూసిన సినిమా గురించి రాశాను కదా, నేను చదివిన పుస్తకం గురించి కూడా రాయనా? నేను ఈ మధ్య మార్క్సిస్ట్ తత్వశాస్త్రం పూర్తి చేశాను. ఎంత గొప్పగా ఉందో చెప్పలేను. ఈ విషయాలు ఏమైనా నీకు రాద్దామా అంటే నీ దగ్గర నుంచి ఉత్తరాలే లేవు. నీకు ఇచ్చిన పుస్తకాలు చదువుతున్నావో లేదో రాయవు. సంసారాలు చేసేవాళ్ళు ఆ ఘనకార్యం తప్ప ఇంకేం పని మంచి పని చేయకూడదా? అంతేనా? లేక ఇంకే విషయాలు పట్టించుకోకూడదా? నువ్వు చూసే సినిమాల గురించో నువ్వు చదివే పుస్తకాల గురించో ఎందుకు రాయవు? మార్క్సిస్ట్ తత్వశాస్త్రంలో విషయాలు కొన్ని చెప్పనా నీకు? ఆ విషయాలు జానకి ఏం అర్థం కావని సత్యానికి తెలుసు. కానీ ఆ ఉత్తరాన్ని ఇంకా పెంచాలని, జానకి దృష్టి కొంచెమైనా బయట విషయాలపై ఆకర్షించాలని సత్యం ఉద్దేశం. ఎంతసేపు మొగుడుతోటి, అత్తతోటి, ఆడబిడ్డతోటి, ఆ చెత్త మనుషులతో ఘర్షణలు పడుతూ, వాళ్ళ చేతుల్లో అవమానాలు పడుతూ ఆ ఎలుకల బోను కాపురంలో గుడిగుడి గుంచాలు తిరగటం ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిది. ఆ ఇరుకులో ఏమభివృద్ధి ఉంది నీకు? నీ శక్తి సామర్థ్యాలన్నీ ఆ కొంపలో తగలబెట్టుకోకు అని హెచ్చరికం చేయటం అన్నమాట అది. కానీ ఆ మాటలు అనకుండా అటువంటి ఆలోచనలు కొన్ని తన మార్క్సిస్ట్ తత్వశాస్త్ర బోధతో జానక్కి కలక్కపోతాయా అని సత్యం ఆశ. ఇంతింత గొప్ప విషయాలు తెలుసుకోకుండా ఇంత సంకుచిత తత్వంలో పడున్నానా అనే అసంతృప్తి రేఖ ఒకటి జానకి అంతరంగంలో తలెత్తితే చాలనుకున్నాడు. అందుకే ఆ విషయాలు జానకి సరిగా అర్థం కావని తెలిసినా కూడా తనకి శ్రమ అనుకోకుండా రాశాడు. ఒక తత్వం అంటే ఒక సిద్ధాంతం, ఒక ఆలోచన విధానం. ఈ ప్రపంచం గురించి అనేక రకాల ఆలోచన విధానాలు ఉన్నాయి జానకి. ఈ ప్రపంచాన్ని ఎవరు ఏ రకంగా అర్థం చేసుకుంటారో ఆ రకం అభిప్రాయాలన్నీ ఒక సిద్ధాంతం అవుతాయి. ఈ ప్రపంచాన్ని భక్తులు ఒక రకంగా అర్థం చేసుకుంటే నాస్తికులు ఇంకో రకంగా అర్థం చేసుకుంటారు. ఎవరు అర్థం చేసుకున్న దాన్ని బట్టి వాళ్ళ తత్వశాస్త్రం ఉంటుంది. దేవుడి విషయమైతే ఉన్నాడనో లేడనో ఇటో అటో అర్థం చేసుకోవచ్చు. కానీ సంఘంలో విషయాల గురించి అలా కుదరదు. ఒక విషయంలో ఉదాహరణకి లాభం ఎలా వస్తుంది అనే విషయంలో అసలు నిజం ఒకలా ఉందనుకుందాం. దాన్ని కొందరు పూర్తిగా సరిగా అర్థం చేసుకోవచ్చు, దాన్నే మరికొందరు పూర్తిగా తప్పుగా అర్థం చేసుకోవచ్చు. ఈ రెండో రకాల వాళ్లే కాదు, మూడో రకం వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అదే విషయాన్ని కొంత సరిగాను కొంత తప్పుగాను అర్థం చేసుకోవచ్చు. ఈ మూడో రకం వాళ్ళు మళ్ళీ వంద రకాలుగా ఉంటారు. టెన్ పర్సెంట్ సరిగాను నైంటీ పర్సెంట్ తప్పుగాను అర్థం చేసుకునేవాళ్ళు, నైంటీ పర్సెంట్ సరిగాను టెన్ పర్సెంట్ తప్పుగాను అర్థం చేసుకునేవాళ్ళు, ముప్పై పర్సెంట్ సరిగాను డెబ్బై పర్సెంట్ తప్పుగాను, దీన్ని మళ్ళీ తారుమారు చేస్తే అలాంటి వాళ్ళు, ఇలా వంద రకాలు. ఈ మూడో రకం వాళ్ళందరూ ఆ ఫలానా విషయాన్ని సరిగా అర్థం చేసుకుని రెండో రకంలోకి కోవలోకి వస్తారు. అంటే మొత్తం మీద ఆ విషయాన్ని సరిగా అర్థం చేసుకునేవాళ్ళు, తప్పులు తప్పులుగా అర్థం చేసుకునేవాళ్ళు అని రెండు రకాలే అని తేల్తారు. ఒకే విషయం ఇన్ని రకాలుగా ఎందుకు కనపడుతుందంటే వాళ్ళ వర్గ విభేద భేదాలను పట్టేట. బాబోయ్, ఇప్పుడు నేను నీకు వర్గాల గురించి చెప్పాలి కాబోలు, నీకే కాబట్టి ఎలాగైనా చెప్పేస్తాలే. మా ఊళ్ళో వాళ్ళు ఇక్కడ లేకపోతే హరికథ చెప్పగలను అన్నాడట నాలాంటి ఒక ఆయన. అడిగేవాళ్ళు లేకపోతే ఎంతెంత శాస్త్రాలైనా చెప్పేయచ్చు కదా, అలాగే నేను చెప్పేస్తాను నీకు. ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారనుకో, వాళ్ళిద్దరూ సమానులుగా ఉండాలి కదా, అది న్యాయం కదా. కానీ ఆ మాట భర్తకు నచ్చదు, ఎందుకంటే అతను భర్త కాబట్టి. ఆ భర్తతనం వల్ల, ఆ స్థానం అతని వల్ల అతనికి కొన్ని లాభాలు ఉంటాయి. కానీ నచ్చనిది అదే మాట. ఏమని? ఒక భార్యకు ఆమె ఎంత తెలివి మాలిందైనా కొంతైనా నచ్చుతుంది, ఎందుకంటే ఆమె భార్య కాబట్టి. భార్యగా ఆమె ఉన్న స్థానం వల్ల ఆమె ఎప్పటికప్పుడు అవమానాలు పడుతూ ఉంది కాబట్టి భర్త సుఖం భార్యకు సుఖం కాదు, భార్య దుఃఖం భర్తకు దుఃఖం కాదు. ఎవరి పరిస్థితి వాళ్ళదే. దీన్నే వేరు వేరు వర్గాలనుకో ప్రస్తుతానికి.
సంఘంలో నిజంగా ఉన్న వర్గాలను తీసుకుంటే అవి రెండే వర్గాలు. కానీ వాటిలోనే బోలెడు విభాగాలు ఉంటాయట. అంటే అన్ని రకాల వేరు వేరు జీవన పరిస్థితులు, అందుకే అన్ని రకాల అభిప్రాయ భేదాలు. కానీ కొన్ని విభాగాల వాళ్ళకి వాళ్ళ మేలే వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎన్నెన్ని కష్టాలో భరిస్తూ ఉంటారు. అదంతా తెలియకే, తెలిసి కాదు. వాళ్ళ స్థితిగతులే వాళ్ళకి తెలియవు. భర్త ఎప్పుడు అధికారం చేయాలనే చూస్తాడు, భార్య దాన్ని శాంతంగానే భరించాలనుకుంటుంది. ఆ రకంగా ఇద్దరి ఆలోచనలు, ఇద్దరి సిద్ధాంతాలు, ఇద్దరి తత్వశాస్త్రాలు ఒకటే అయిపోతాయి. సత్యం ఆ ఉత్తరం రాస్తూ మధ్య మధ్య దీనివల్ల జానకి ఏమైనా ఇబ్బందులు వచ్చి పడతాయా అని కొంచెం కొంచెం ఆలోచించాడు. ఆ ఉత్తరం వాడు చూసి జానకి మీద ఎగురుతాడనుకో, అది జానకి కోపం తెప్పించాలి. మా అన్న తను చదివిన పుస్తకాల గురించి ఏదో రాస్తే దాని మీద ఈ తగువేమిటి, ఇది రాయాలి, అది రాయకూడదు అని, ఈ గొడవలేమిటి అని జానకి వాడితో అనగలగాలి. ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఆ బతుకెందుకు? తను రాయాల్సింది రాయాల్సిందే అని మళ్ళీ మళ్ళీ ఆలోచించి ఆ ఉత్తరం పొడిగించాడు. జానకి పూర్తిగా కరెక్ట్. అయినా తత్వశాస్త్రం ఒకటే ఉంది, అది మార్క్సిస్టు తత్వశాస్త్రం. ప్రకృతి గురించి, మానవ సమాజం గురించి మార్క్సిస్టులు ఏం తెలుసుకున్నారో, ఎలాంటి అభిప్రాయాలతో ఉంటారో ఈ తత్వశాస్త్రం చెప్తుంది. ఇది హఠాత్తుగా తయారైంది కాదు. గతకాలపు తత్వశాస్త్రాల్లో ఉండే తప్పులేమిటో ఒప్పులేమిటో అర్థం చేసుకుని, తప్పులను వదిలేసి ఒప్పులను తీసుకుని ఆ జ్ఞానాన్ని మరింత అభివృద్ధి పరుచుకోవటం వల్ల ఈ మార్క్సిస్టు జ్ఞానం ఏర్పడింది. సమాజాన్ని అర్థం చేసుకోవటానికి సరిపోయే మార్గదర్శక సూత్రాలని ఈ తత్వశాస్త్రం ఇవ్వగలిగింది. సమాజంలో ఉన్న వాస్తవాలని ఇది కరెక్ట్గా గ్రహించింది కాబట్టే ఇది కరెక్ట్ అయిన తత్వశాస్త్రం అయింది. తెలుగు సినిమా కథ చదివాక మార్క్సిస్ట్ తత్వశాస్త్రం గురించి చదవటానికి చాలా విసుగ్గా ఉండింటుంది నీకు. అందుకే తెలుగు సినిమాలు అంత విజయవంతంగా నడుస్తున్నాయి. నిజం చెప్పాలంటే మొన్నటి తెలుగు సినిమా విజయానికి నేను కారకుండే అనుకో. ఒక టికెట్ కొన్నా కదా, సినిమా చూసిన పాపం ఏ వ్రతం చేస్తే పోతుందో తెలుసుకోవాలి పండితులను అడిగి. ప్రపంచంలో ఉన్న వివిధ రకాల తత్వశాస్త్రాల్లో ఏ తత్వశాస్త్రమైనా ఎవరి తత్వశాస్త్రమైనా ముఖ్యంగా రెండు విషయాలు చర్చిస్తుంది జానకి. మొదటిది పదార్థం ముందా చైతన్యం ముందా అనే విషయం. రెండోది ప్రపంచాన్ని మానవులు తెలుసుకోగలరా, తెలుసుకోవటం సాధ్యమా అనే విషయం. ప్రపంచంలో ఉన్న జ్ఞానం అంతా ఈ రెండు విషయాలకు సంబంధించిందే ఉంటుందట. మొదటి దాని గురించి పదార్థమే మొదటిది, చైతన్యం మొదటిది కాదు అని చెప్పేది భౌతికవాదం అవుతుంది. చైతన్యమే మొదటిది, పదార్థం మొదటిది కాదు అని చెప్పేది భావవాదం అవుతుంది. ఇదంతా నాకే గందరగోళంగా ఉంది, నీకెలా అర్థమవుతుందో నేను ఊహించలేను. ఇక రెండో దాని గురించి ఈ ప్రపంచాన్ని మానవులు తప్పకుండా తెలుసుకోగలరు. ఎందుకంటే ప్రపంచం భౌతికమైంది కనుక. భౌతికమైంది ఎప్పుడూ కొన్ని నియమాల ప్రకారమే ఉంటుంది కానీ నియమాలకు అతీతంగా ఉండదు.
నియమాలు కలిగిన ప్రపంచాన్ని తెలుసుకోవటం సాధ్యమే. ఇప్పటికే మానవులు ఈ ప్రకృతి గురించి, సమాజం గురించి సరైన జ్ఞానం చాలా నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకుంటారు. అది మానవులకు సాధ్యమే. ఇలా భౌతికవాదం చెప్తుంది. దీనికి విరుద్ధంగా భావవాదం ఇలా చెప్తుంది. ఈ ప్రపంచాన్ని మానవుడు ఎప్పటికీ తెలుసుకోలేడు. ఎందుకంటే ఈ ప్రపంచం ఒక మానవాతీత శక్తి వల్ల సృష్టి అయింది. ఈ ప్రపంచంలో మానవాతీతమైన విషయాలు అనేకం జరుగుతూ ఉంటాయి. మానవాతీత శక్తి ద్వారా జరిగే విషయాల్ని మానవుడు ఎలా తెలుసుకోగలడు? కాబట్టి ఈ ప్రపంచాన్ని మానవులు ఎప్పటికీ తెలుసుకోలేరు. తెలుసుకున్నామని అనుకుంటారు కానీ ఆ జ్ఞానం సరైంది కాదు. ఈ రకంగా భౌతికవాదం చెప్పేదాన్ని అంగీకరించే వాళ్ళు భౌతికవాదులు, భావవాదం చెప్పేదాన్ని అంగీకరించే వాళ్ళు భావవాదులు అవుతారు. ప్రపంచంలో క్రమక్రమంగా భావవాదం బలహీనపడి భౌతికవాదమే బలపడుతూ అభివృద్ధి చెందుతూ ఉంది. అంటే ప్రపంచంలో ఎక్కువ మంది మానవులు సరైన జ్ఞానం వైపే మొగ్గుతూ అజ్ఞానంతో కూడిన సిద్ధాంతాలను వదిలేస్తున్నారనుకోవాలి. మార్క్సిజం అనేది భౌతికవాద సిద్ధాంతమే. భౌతికవాదంలో కూడా అనేక తేడాలున్నాయి. ఉదాహరణకి నాస్తికత్వము భౌతికవాద సిద్ధాంతమే, మార్క్సిజము భౌతికవాద సిద్ధాంతమే. మరి ఆ రెండిటికి తేడా ఏమిటి? చాలా పెద్ద తేడా ఉంది. మార్క్సిజం మామూలు భౌతికవాద సిద్ధాంతం కాదు, గతి తార్కిక భౌతిక సిద్ధాంతం. అది అంటే ఏమిటో నేను వివరంగా చెప్పలేను. నేను ఇంకా ఆ విషయాలు బాగా అర్థం చేసుకోలేదు. ఈ తత్వశాస్త్రం దగ్గర పెట్టుకుని అందులో విషయాలు నీకు రాస్తున్నాను అంతే. మార్క్సిస్టు సిద్ధాంతం వైరుధ్యాలు లేనిదని, వాస్తవాలతో కూడిందని, ప్రపంచ నియమాలను గ్రహించిందని ఈ పుస్తకం చెప్తోంది. అది చెప్పిన లక్షణాలన్నిటినీ మనం నిత్య జీవితంలో చూస్తున్నాం. శ్రమ దోపిడీని చూస్తున్నాం, వర్గభేదాలు చూస్తున్నాం, స్త్రీల హైన్యస్థితి చూస్తున్నాం, సరుకులను అమ్ముకోవటం కోసం యుద్ధాలు జరగటం చూస్తున్నాం, మరెన్నో దుష్టత్వాలు చూస్తున్నాం. ఇవన్నీ ఎందుకు ఏర్పడ్డాయో, ఎలా పోతాయో మార్క్స్ మార్క్సిజం చెప్పినట్టుగా వైరుధ్యాలు లేని విధంగా మరో సిద్ధాంతం చెప్పలేకపోతోంది. అందుకే పూర్తిగా సరైన భౌతికవాద సిద్ధాంతము మార్క్సిజం ఒకటేనని ఒప్పుకోవాల్సి వస్తోంది. మార్క్సిజం కాని మరో సిద్ధాంతంలో కొన్ని అంశాలు కరెక్ట్ అయినవంటే ఉంటే ఉండుండొచ్చు. అంత మాత్రాన అది పూర్తిగా కరెక్ట్ అయిన సిద్ధాంతం అవదు. మనకు కనపడుతున్న వైరుధ్యాల్ని తీసివేసే మార్గాన్ని చెప్పిన సిద్ధాంతం మార్క్సిజం తప్ప మరొకట్లేదు. ఉంటే అది మార్క్సిజమే. ఈ ఉత్తరాన్ని జానకి ఓపిగ్గానే చదివింది, కానీ గసగసలాడుతూ చదివింది. అంత కష్టపడి చదివిన ఆ భావవాదాలు ఏమిటో, ఆ భౌతిక వాదాలు ఏమిటో ఒక్క ముక్క అర్థం కాల. అర్థం చేసుకునే స్థితిలో జానకి మనసు కూడా లేదు. అన్న తనకెంతో నేర్పాలనే ప్రేమతో ఏవేవో గొప్ప విషయాలు రాశాడనే సంతోషం తప్ప రాసిన విషయాల మీద ఏమీ ఆసక్తి లేదు. ఆ ఉత్తరంలో తన భర్త చూడకూడని సమాచారం బోలెడుంది. ఒకవేళ అలాంటిది ఏమీ లేకపోయినా తన ఉత్తరాలు భర్తకి ఇవ్వటం ఇష్టం లేదు జానకి. చదవటం అవగానే ఉత్తరం పరపరా చించేసి కాగితం ముక్కలు చాప దగ్గర పడేసింది. అరగంట నుంచి ఇటు అటు తిరుగుతూ ఆ ఉత్తరం కోసమే కాచుకున్న వెంకట్రావు అదేమిటి చింపేశావే అని తెల్లబోతూ చూశాడు. చదవటం అయిపోయింది అని ఊరుకుంది. ఒకసారి నాకు ఇస్తే చూద్దును కదా అన్నాడు సామరస్యంగానే అడుగుతున్నట్టు.
మీకు సంబంధించిన విషయాలేం లేవు అంది కిటికీలోంచి మొక్కల వైపు చూస్తూ. మళ్ళీ నోరెత్తలేదు. ఏమనుకున్నాడో వాదం పెంచలేదు. ఆ రాత్రి అతను మంచం మీద కూర్చోగానే జానకి అంది, నేను మా ఊరు వెళ్తాను, మా అమ్మని చూడాలనుంది అని. వెంకట్రావు గాంభీరత్వం ప్రదర్శించాడు, మాట్లాడలేదు. రేపు వెళ్తాను, నన్ను పంపించండి. కాసేపు తే ఊరుకొని మళ్ళీ ఎప్పుడొస్తావు అన్నాడు. జానకి జవాబు చెప్పలేదు. ఎప్పుడొస్తానంటే మాట్లాడవే, నాకు రావాలని లేదు. ఓహో, బెదిరిస్తే బెదిరే వాళ్ళు ఎవరు లేరిక్కడ. బెదిరించడం ఎందుకు, నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే పోతాను, మీరు సుఖంగా ఉండండి. బెదిరిస్తే ఆడది చెడుతుంది కానీ మగాడికేమిటి భయం? ఆ జ్ఞానం ఉంటే అంత పంతం ఎందుకు పడతావు? నేను పంతం పడ్డానా? జానకి కంఠం వణికింది. మాట మాట్లాడితే వెధవ ఏడుపులు, వెధవ పంతాలు. సంసారం అన్న తర్వాత లక్ష గొడవలు వస్తాయి. మొగుడు పెళ్ళాల కాపురాలు మానేసుకుంటారా? వారం రోజుల నుంచి పంతం పట్టి కూర్చున్నావుగా, ఎన్నాళ్ళుంటావు, ఉండు దూరంగా. చాలాసేపు అయిన తర్వాత జానకి మళ్ళీ అంది, నేను రేపు వెళ్తాను. పంపకపోతే? ఎందుకు పంపరు? పుట్టింటికి కూడా వెళ్ళనివ్వరా? ఇంకేం మాటలు జరగలేదు ఇద్దరికి. జానకి నిజంగా పుట్టింటికి వెళ్ళి అక్కడి నుంచి రాకుండా ఉండాలనుకుందా? అనుకోలేదు. అలా అంటే అతను ఏమంటాడో చూడాలనుకుందంతే. తెల్లారి లేచి లేవగానే జానకి చాప దగ్గర పెట్టుకుని వరండా చివర కూర్చుంది. అత్త ముక్కుతూ మూలుగుతూ పని మొదలెట్టింది. వెంకట్రావు నిద్రలేచి బయటికి రాగానే జానకిని చూశాడు. తెల్లబోయి కాసేపు గదిలోకి బయటికి తిరిగాడు. వంటింట్లో ఏదో పని చేస్తున్న తల్లితో, ఈ పనుల్లో నువ్వేం వేతన పడతావు అని నీళ్లు పోసేసుకుంటుందిలే, నీళ్లు పడాయి అన్నాడు. విన్న వాళ్ళిద్దరూ నిర్ఘాంతపోయారు. అదేమిట్రా బయటున్న మనిషి? ఆ పర్వాలేదులే, ఈ రోజుల్లో అందరూ చేస్తున్నారు, పర్లేదు కానీ తొందరగా నీళ్లు పడాయి. ఏ జానకి స్నానం చేసేయి అని తల్లికి పెళ్ళానికి ఆజ్ఞలు జారీ చేసి మొహం కడుక్కోవడానికి వెళ్ళి వెళ్ళిపోయాడు. అత్త మూలుక్కుంటూ స్నానాల గదిలో రెండు బిందెలతో చన్నీళ్లు పడేసి నీళ్లల్లో గిద్దెడు పసుపు పోసింది. కుంకుడుకాయలు బట్టలు అన్నీ అక్కడ పడేసింది. జానకి ఆశ్చర్యంతో తబ్బిబ్బవుతూ స్నానం చేసింది. తన భర్తగా గట్టిగా ఒక మాట అంటే అత్త నోరు మూసుకుంది. ఇంత చిన్న విషయానికి పెళ్ళైన దగ్గర నుంచి ఏడిపించుకు తిన్నారు. ఇవాళ ఎందుకో ఆయనకు తెలిసొచ్చింది. మధ్యాహ్నం పూట జానకి విశాలాక్షితో ఆ మాటలే అంటే విశాలాక్షి నవ్వి, మీ ఆయన భలే ఎత్తేశాళ్లే, నీకు బాగా కోపం వచ్చిందని కనిపెట్టాడు అంది. జానకి ఏమంటానికి తోచక ఊరుకుంది. వారం పది రోజుల పాటు జానకి సరిపోయే కాన్ శాంతి విరాజిల్లింది ఇంట్లో. పెద్ద పెద్ద కేకలు మావాడు. అన్నాలకి కూరలకి వంకలు పెట్టి ఎరగడం మావాడు మానాడు కొంత. జానకి ఏదన్నా పుస్తకం చదువుతూ కూర్చుంటే రుసరుసలాడటం కూడా మానేడు. ముఖ్యంగా ఒకటి రెండు సార్లు అవకాశాలు వచ్చినా సత్యాన్ని తిట్టడం కూడా మానేడు. పదిహేను రోజుల పాటు వెంకట్రావు చేసిన రాజీ ఎత్తుగడలన్నీ ఫలించాయి. ఓ రోజు రాత్రి జానకి అతన్ని తన పక్కన కూర్చొని ఇచ్చింది.
వెంకట్రావు తన బెంకం చెడగొట్టుకోకుండానే ఏమిటేమిటో మాట్లాడాడు. జానకి నిష్ఠూరంగాను కోపంగాను కొన్ని మాటలు అడిగింది. వాసంతి వచ్చినప్పుడు తనకు చీటికి మాటికి వెటకారాలు చేయటం గురించి అడిగితే అదంతా వేళాకోళం అన్నాడు. వాసంతిని అన్నిసార్లు సినిమాలకు తీసుకెళ్ళినప్పుడు తనని ఒక్కసారన్నా రమ్మని అడగకూడదా అంటే నువ్వెప్పుడూ పనిలో ఉండేదానివిగా అన్నాడు. తనని అతను కాలితో తన్ని తన్నిన సంగతి గుర్తొచ్చి సిగ్గుతో బొటబొట కన్నీళ్లు గారుస్తూ ఆ మాటలు అడిగితే నువ్వు అలా బయటికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు అన్నాడు. కావాలంటే మగాళ్ళను వెంట పెట్టుకుని వెళ్ళాలి కానీ ఆడవాళ్లే ఆసుపత్రుల వెంట తిరుగుతారా అన్నాడు. మగాడు రెక్కల ముక్కలు చేసుకుని రోజంతా గొడ్లు చాకరీ చేసి ఇంటికొస్తే ఇంటి దగ్గర ప్రాణానికి సుఖం లేకుండా ఆడవాళ్ల పోట్లాట్లు చెవిన పడితే మగాడికి ఒళ్ళు మండిపోతుందన్నాడు. ఆ తిక్కలో ఏం చేస్తాడో మగాడికి ఒళ్ళే తెలియదన్నాడు. అసలే కంపెనీలో నానా యాతన పడి ఇంటికొస్తే ఇంటి దగ్గర గొడవలు చూస్తే పిచ్చెక్కిపోతుందన్నాడు. మీరు ఇంటికి వచ్చేసరికి గొడవలు పెట్టేది నేనేనా, నేను గొడవలు పెడతానా అని జానకి అంటే, నువ్వు పెట్టావో ఎవరు పెట్టారో కష్టపడి వచ్చిన వాడికి అంత ఓపిక ఎక్కడుంటుంది? మా అమ్మ కాస్త చాదస్తంగా మాట్లాడితే మాత్రం నువ్వు ఊరుకోకూడదు, మాటకు మాట అంటించాలా? పెద్దదాన్ని ఏమంటాను, కట్టుకున్న దాని దగ్గర ఉన్న చొరవ తల్లి దగ్గర ఉంటుందా? పెళ్ళాన్ని ఒక తిట్టు తిట్టినా ఒక కొట్టు కొట్టినా తర్వాత ఎలాగో కాళ్ళ వెళ్ళబడి నచ్చ చెప్పుకోవచ్చు, అదే అర్థం చేసుకుంటుందనే ధైర్యం ఉంటుంది. నువ్వు నాలుగు మాటలన్నా నేను పర్వాలేదు పడతాను, పర్వాలేదు, నేను నిన్ను అనొచ్చు, నువ్వు నన్ను అనొచ్చు. నేను చేసిన పని మంచో చెడ్డో నువ్వు భరించకపోతే ఎవరు భరిస్తారు? నిన్ను బాధ పెట్టడం నాకు సరదా అనుకున్నావా అని ఒక అరగంట సేపు ఏమిటేమిటో చెప్పుకొచ్చాడు. జానకి మధ్య మధ్య ఒక్కో మాట అడగాలనిపించింది కానీ భర్త మందలింపులకి జంకి నోరు మెదపలేకపోయింది. భర్త మాటలన్నీ అయ్యేటప్పటికీ తను అడగవలసిందేమీ తోచలేదు. ఆనాడు అత్త ఆడబిడ్డ ఎన్ని అనుకున్నా తను కలగజేసుకోకుండా ఉంటే ఏ గొడవ లేకపోనేమో అనిపించింది కూడా. ఆలోచనలు చచ్చుబడిపోయి మూడు రాళ్ళలాగే పిచ్చి మొహం వేసుకుని కూర్చుంది. వెంకట్రావు వాగిందంతా ఏదో అల్లాటప్ప వాగుడు కాదు, అదొక శక్తివంతమైన తత్వశాస్త్రం. వెంకట్రావుల తత్వశాస్త్రం లక్షలాది కోట్లాది స్త్రీల మెదళ్లను చీదల చీడలా పట్టి మొద్దులార్చి వాటిని అజ్ఞానానికి, అచేతనానికి, అభిమాన రాహిత్యానికి ఈడ్చేయగల తత్వశాస్త్రం. అనంతమైన లక్షోపలక్షల అల్పాతి అల్ప విషయాల మీద స్త్రీల వ్యక్తిత్వాలని, శక్తి సామర్థ్యాలని సర్వనాశనం చేసేయగల తత్వశాస్త్రం. నిర్దోషులైన స్త్రీలను సంస్కారహీనులైన భర్తల పాదాల ముందు పెంపుడు కుక్కలను చేసి వారి సుఖ సంతోషాలని, వారి మానవ ప్రాణాలని, వారి సమస్తాన్ని భర్తలకు దారాదత్తం చేయించగల తత్వశాస్త్రం. దాని దన్నే లేకపోతే ఏ వెంకట్రావు ఒక్క నిమిషం కూడా భర్తగా నిలబడి అన్ని నిరంకుశ అధికారాలతో కుటుంబ రాజ్యాన్ని అంత యథేచ్ఛగా పాలించలేడు. మరి బాగా ముగిద్దామా? మళ్ళీ ఒక టూ అవర్స్లో వినటానికి ప్రయత్నించేద్దాం. Thank you.